ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు మీతో చిన్న విషయం పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. ఒక చిన్న చదువుకునే స్టూడెంట్ అండి, తను నాతో ఇలా పంచుకుంది. అక్క, నేను సాయి బిడ్డను. నేను రెండు ఈ సంవత్సరం ఆఖరి సెమిస్టర్లు పరీక్షలు రాశాను. వాటి ఫలితాలు వచ్చాక చూస్తే నేను ఒక సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యానక్క. ఆఖరి సంవత్సరంలో ఒక పేపర్ ఉండిపోవడం వల్ల ఒక సంవత్సరం వృధా అయ్యే పరిస్థితి వచ్చినందుకు జీవితంలో త్వరగా స్థిరపడాలని ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న నాకు చాలా బాధేసింది. అసలే కొన్ని కారణాల వల్ల నా జీవితంలో నేను ఊహించని సమస్యలు నాకు వచ్చాయి. కనీసం నా కెరీర్ అయినా మంచిగా మొదలవ్వాలి అని ఎంతో తాపత్రయపడ్డాను. కానీ ఇలా జరగడం వల్ల నేను చాలా నిరాశకు గురయ్యాను. ఆ స్థితిలో నా మిత్రులు రీవాల్యుయేషన్ చే అప్లై చేయమని సూచించారు. వారి సలహా మేరకు నేను ఎటువంటి ఆశ పెట్టుకోకుండా రీవాల్యుయేషన్కి అప్లై చేసి, బాబా రీవాల్యుయేషన్లో నేను పాస్ అయ్యేలా అనుగ్రహించండి అని మనసులో బాబాను తీవ్రంగా ప్రార్థించాను. బాబా నా ప్రార్థన ఆలకించి నన్ను రీవాల్యుయేషన్లో పాస్ అయ్యేలా చేశారు. ఒక సంవత్సరం వృధా కాకుండా కాపాడి నా చదువు ఈ సంవత్సరమే పూర్తయ్యేలా అనుగ్రహించారు. చాలా చాలా ధన్యవాదాలు బాబా అని చెప్పుకున్నాను అక్క. అలాగే ఒకరోజు నేను వేరే ఊరు వెళ్ళి వచ్చి బస్సు దిగి నా బండి మీద మా ఇంటికి వెళ్తూ ఉన్నాను. తీవ్రమైన ఎండ వల్ల కొబ్బరి నీళ్లు త్రాగుదామని ఒక కొబ్బరి బొండాల బండి దగ్గర ఆగాను. వాటిని విక్రయిస్తున్న ఆమె నా కోసం కొబ్బరి బొండం కొట్టే క్రమంలో కత్తి పొరపాటున తన చేతి వేలుకు తగిలి పై చర్మం అంతా కోసుకుపోయి రక్తం బాగా వచ్చింది. నా నాకు ఏమి చేయాలో పాలుపోలేదు. గబగబా దగ్గరలో ఉన్న షాపుకు పోయి బ్యాండ్ ఎయిడ్ తెచ్చి ఆమెకు ఇచ్చాను. అయినా చాలా రక్తం పోతూ ఉంది. దాంతో ఆమెను హాస్పిటల్కి తీసుకువెళ్ళాలని చుట్టుపక్కల చూస్తే ఆ వీధిలోనే హాస్పిటల్ కనిపించింది. ఆమెను అక్కడికి తీసుకుని వెళ్ళి నర్సుకు చెప్తే కట్టుకట్టి ఇంజెక్షన్ చేసింది. ఆ హాస్పిటల్లో బాబా వారి విగ్రహం కనిపించింది నాకు. అక్కడే ఉన్నారు బాబా అని దండం పెట్టుకుని బాబా ఆమెకు త్వరగా తగ్గిపోవాలి అని అనుకున్నాను. ఒక నాలుగు రోజుల తర్వాత వెళ్ళి ఆమెను తగ్గిందా అని అడిగాను. అందుకు ఆమె సంతోషంగా తగ్గిపోయింది అని చెప్పి తన వేలు చూపించింది. అంతా ఆ సాయినాథుని కృప. బాబా మీకు చాలా చాలా ధన్యవాదాలు తండ్రి, మీకు కృతజ్ఞతలు అని ఆ అమ్మాయి నాతో పంచుకుంది ఫ్రెండ్స్. అంత మాత్రమే కాదు అక్క, నాకు ఈ సంవత్సరం కొత్త రాబోయే సంవత్సరంలో బాబావారు చాలా మంచి ఉద్యోగం కూడా నాకు దానిలో జాయిన్ అయ్యే విధంగా నాకు అపాయింట్మెంట్ లెటర్ వచ్చిందక్క అని తను తన సంతోషాన్ని నాతో పంచుకుంది. ఫ్రెండ్స్, మీకందరికీ కూడా కొత్త సంవత్సరం కొత్త కొత్త సంతోషాలను తీసుకురావాలని నేను కూడా సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు మన సాయినాథుని సందేశం వెంటనే తెలుసుకుందామా మరి? బిడ్డా, రేపు జనవరి ఒకటి నుంచి నిన్ను వెతుక్కుంటూ వస్తున్న అదృష్టాన్ని వద్దు అనకుండా స్వీకరించు తల్లి అని మనకు బాబావారు ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకైతే తీసుకొచ్చారు. ఫ్రెండ్స్, ఇలా సాయినాథుడు ఎందుకు చెబుతున్నారు అని మనం సాయినాథుని మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఇంకొంతమందికి షేర్ చేయండి. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. తల్లి, నువ్వు ఇన్ని రోజులు ఏ బాధతో అయితే ఇబ్బంది పడుతూ ఉన్నావో ఆ బాధ నీకు తొలగిపోతుంది. ఖచ్చితంగా నువ్వు సంతోషంగా ఉండేలాగా నేను చేస్తాను. నీకు సంతోషమే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఖచ్చితంగా నువ్వు పడుతున్న బాధకు ఇంకా కూడా ఓపిక నీకు నశించింది, నాకు తెలుసు. నువ్వు ఎన్ని రోజులు ఏ ఇబ్బందితో ఎన్ని బాధలతో బాధపడుతూ ఉన్నావో అని నేను అన్నీ చూస్తూనే ఉన్నాను. కానీ చూస్తూ ఉండి కూడా ఎందుకు బాబా మరి నాకు సంతోషం ఇవ్వలేదు అని అంటున్నావు కదూ, నువ్వు అనుకున్నావు కూడా. లేదు, నీ కర్మఫలం తెగినప్పుడు నిన్ను వెతుక్కుంటూ సంతోషం అనేది ఖచ్చితంగా వస్తుంది. బాధను ఇచ్చినప్పుడు సంతోషం కూడా ఇచ్చేది నేనే కదా. ఖచ్చితంగా నువ్వు ఈ సంవత్సరం నుంచి, అంటే కొత్త సంవత్సరం ప్రారంభం నుంచి కూడా నిన్ను ఏ ఏ సమస్యలైతే సతమతో మతూ బాధపడుతూ ఉన్నావో, ఆ సమస్యలతో నువ్వు ఇబ్బంది పడుతూ ఉన్నావో వాటన్నింటినీ దూరం చేసి నువ్వు అనుకున్న కోరిక ఏదైతే అది సరి తప్పకుండా నెరవేరుతుంది. నిన్ను వెతుక్కుంటూ వస్తున్న ఈ సంతోషాన్ని నువ్వు కాదు అనకుండా స్వీకరించు. ప్రేమపూర్వకంగా పిలిచే ఒక పిలుపుకు నేను సమాధానం ఇస్తాను. నిజాయితీతో నీవు చేసే ప్రార్థనను నేను స్వీకరించి నెరవేరుస్తాను. నేను పూర్తి శ్రద్ధ మరియు సబూరి ఉన్న చోట మాత్రమే నివసిస్తాను అని ప్రతి ఒక్కరికి తెలుసు, నీకు తెలుసు. శ్రద్ధ సబూరిలను ప్రతి ఒక్కరూ అలవరుచుకోవాలని నేను ఎప్పుడూ కూడా చెప్తూనే ఉంటాను కదా. ఔషధం అనేది మనకు ఒక రకంగా పనిచేస్తుంది, అలాగే నమ్మకం ఒక రకంగా పనిచేస్తుంది. ఒకవేళ మనసులో విశ్వాసం అనేది ఉంటే అప్పుడు అంతా మనకు మంచే జరుగుతుంది. ఆ పైన దేవుడు ఎప్పుడు మనల్ని రక్షిస్తూనే ఉంటాడు. నమ్మకంతో ఉంటే కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. నిన్ను బాధ పెట్టి ఎవరైతే సంతోషంగా ఉన్నారో తల పొగరుతో తల ఎక్కి తల తిరిగిన వాళ్ళు తల దించుకొని బ్రతికిన వాడికి ధైర్యంగా నీకు బ్రతికేలా నేను చేస్తుంది. సాయినాథుడి కళ్ళల్లో నిండిపోతే ఇక అక్కడ మరొకటి దానికి చోటు లభించిందని ప్రతి ఒక్కరూ నమ్ముతూ విశ్వసిస్తూ నాతో భక్తులు ఇలా మాట్లాడుతూ ఉంటారు. నేను ఎంతో శ్రద్ధ నిష్ఠలతో కలిగి ఉన్నా కూడా నాకు అన్నీ బాధలే, ఈ కష్టాలను నేను ఇంకా తట్టుకోలేకపోతున్నాను బాబా అని. ప్రతిరోజు నువ్వు నా ఎదురుగా బాధపడుతూ ఉన్నా సరే నేను చూస్తూ ఉన్నానని అనుకోకు. ఖచ్చితంగా నీ బాధలన్నిటికీ కూడా ఒక ముగింపు అయితే వచ్చేలాగా నేను చేస్తాను. బిడ్డ, ఇతరులను బాధ పెట్టి వే వేడుక చూడాలని అనుకున్న వాళ్ళ అని ఎప్పుడు ప్రయత్నించకూడదు. ఇతరులకు పంచి ఇచ్చిన ఐశ్వర్యం వంద రెట్లు అయ్యి తిరిగి వచ్చినట్లే ఇతరులను మనం పెట్టే బాధలు కూడా వెయ్యింతలై మన వద్దకు తిరిగి వస్తాయని ఎప్పటికీ మరచిపోవద్దు. నిజాయితీగా మనం మాట్లాడే మాటలలో నిజం ఉన్నందుకు ఎదుటివారు ఎంత పెద్ద మనిషి అయినా సరే మనం వారికి భయపడకూడదు. ఎప్పుడు కూడా నువ్వు ఇతరులతో ఇతరులను చూసి భయపడ్డావు అంటే నువ్వు ఎలా చెప్పు, నువ్వు ముందడుగు ఎలా వేయగలుగుతావు? ఎప్పుడు ఒకరికి భయపడటం అనేది మనం చేసే చేసిన పని తప్పు అయినా సరే మనం అది మనల్ని ఎదుర్కొనే ఎలా ఉండాలి, కానీ ఎదుర్కోవాలి. ఇతరులను చూసి మనం భయపడితే ఇంకా హేళన చేస్తారు, ఇంకా చులకనగా చూస్తారు. నువ్వు పడుతున్న బాధలన్నీ నాకు తెలుసు. నేను వాటి గురించి నువ్వు ఎంత మాత్రం ఆలోచించకు. నేను నీతో ఉన్నాను, నువ్వు చింతించవద్దు తల్లి. నన్ను నమ్మిన నీకు ఎటువంటి హాని కలగనివ్వను. ఎవరు ఆలోచనలు అయితే మంచిగా ఉంటాయో వాళ్ళకి ఎప్పుడు మంచిగానే జరుగుతుందని నేను ఎప్పుడు మంచిగా ఉండాలని కూడా చెబుతూ ఉంటానుగా. తల్లిదండ్రుల మనసును ఎప్పుడు బాధించకూడదు. ప్రపంచంలో ఈ నిస్వార్థంగా నీకోసం ఆలోచించేది ఎవరైనా ఉన్నారు అంటే కేవలం తల్లిదండ్రులు మాత్రమే. వారి ఆశీస్సులు నీ జీవితంలో ఎదుగుదలకు దోహదపడతాయి. అలా కాకుండా తల్లిదండ్రులను ఎదురుగా ఎదురు తిరిగి మాట్లాడడం, తల్లిదండ్రులను బాధ పెట్టడం ఎప్పటికీ చేయకూడదు. గెలుపు అంటే తిరిగి కొట్టడం కాదమ్మా, తిరుగు లేకుండా ఎదగడం అనేది. ఓపికతో సహనంతో ఉన్నవారు ఎప్పుడు కూడా ఓడిపోరు. ఆలోచన నీదే, ఆచరణ కూడా నీదే, గెలుపు కూడా నీదే అవుతుంది కదా మరి. సదా నా అనుగ్రహం నీకు తోడై ఉంటుంది తల్లి. ఎప్పుడైనా ఇది గుర్తుపెట్టుకోమ్మా, నీకు పదే పదే అడ్డంకులు వస్తున్నాయి అని అంటే గనక అర్థం ఏమిటో తెలుసా? అతి త్వరలోనే నీకు మంచి రోజులు రాబోతున్నాయి అని. నీ విజయానికి ముందు నీ ఓర్పుకు కాలం పరీక్ష పెడుతుంది అని గుర్తుపెట్టుకో. ఆకలితో బాధపడుతున్న వారికి, కష్టాల్లో ఉన్నవారికి, నిరుపేదలకు ఎవరైతే ప్రేమతో సహాయం చేస్తారో వారేనమ్మా నా నిజమైన భక్తులు. సాటి మనిషిని ప్రేమించలేని వారు, సాటి వారికి సహాయం చేయలేని వారు నా భక్తులు, నా బిడ్డలు ఎలా అవుతారు చెప్పు? మంచి మార్పు జరిగినప్పుడు సంతోషించి, చెడు మార్పు జరిగినప్పుడు బాధతో కుంగిపోతూ ఉంటే అది దేవుని ఆజ్ఞ ప్రకారమే జరుగుతుంది అన్నీ అని కూడా ముందుకు ప్రయాణించాలి మనం. నా స్వరూ స్వరూపం వైపు మనసును మళ్లించటమే నా నిజమైన భక్తి, అది నా నిజమైన సేవ. ఎప్పుడు ఆనందంగా ఉండే చైతన్యం అని అనుభవంతో తెలుసుకున్నప్పుడు కలిగే శ్రద్ధాస్థితియే జ్ఞానం. మనసులో ఏ దురుద్దేశం లేకుండా నువ్వు ఉండు. నువ్వు ఏది కోరుకున్నా సరే అది నీకు తక్షణమే జరిగేలా నేను చేస్తాను. నీ మనసు నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకో, అంతా మంచే జరుగుతుంది. కల్మషం లేని నీ మనస్తత్వం నాకు ఎంతో ఇష్టం బిడ్డ. నీవు నన్ను అడిగే ప్రతి కోరిక న్యాయంగానే ఉంటుంది. అన్నింటికంటే నువ్వు ఏది కోరుకున్నా సరే మనసులో ఉన్నది ఉన్నట్లు చెప్తావు. నన్ను ఎంతగానో నమ్మిన నీకు అంతా మంచి జరిగేలా నేను చేస్తాను కదా. ఆరోగ్యం ఎప్పుడు మందులతోనే బాగుపడదు. చాలాసార్లు మనశ్శాంతితో, మరికొన్నిసార్లు మంచి స్నేహంతో కూడా, మరికొన్నిసార్లు స్వచ్ఛమైన స్నేహంతో, ఇంకెన్నోసార్లు స్వచ్ఛమైన నవ్వుతో, ఇంకొన్నిసార్లు స్వచ్ఛమైన ప్రేమతో ఆరోగ్యం అనేది బాగుపడుతూ ఉంటుంది. నీవు ధైర్యం ఎప్పుడు వదలకూడదు, ఏం చింతపడవద్దు, నీవు బాగవుతావు. దయాళువులైన ఈ ఫకీరు నిన్ను సంరక్షిస్తున్నాడని నువ్వు గుర్తుపెట్టుకో. స్థిరంగా ఇంట్లో కూర్చో, నిర్భయంగా నిశ్చింతగా ఉండు, నా మీద విశ్వాసం ఉంచు. దైవలీలలు నువ్వు అర్థం చేసుకోలేవు, అవి చాలా కష్టం. నువ్వు ఎప్పుడూ కంగారు పడవద్దు, అతిగా కంగారు పడవద్దు. జరగవలసిన సమయానికి అన్నీ జరిగేలా నేను చేస్తాను, ఏది ఆగదు కదా. నిరంతరం నీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండు. నీకు తట్టుకోలేని కష్టం వచ్చినప్పుడు నీకు తోడుగా ఉండి నేను రక్షిస్తానుగా. ఈ రోజు నుండి నీ భవిష్యత్తు బంగారుమయం అవుతుంది బిడ్డ. ఓర్పు కలిగిన నీ ఎదురుచూపులకు నా బహుమానం ఎప్పుడు కూడా ఉన్నతమంగానే ఉంటుంది. నీకు ఎటువంటి హాని అధర్మము రానివ్వను. నీవు సాధు సంరక్షణ కోసం, దుష్ట శిక్షణ కోసం, ధర్మ పునఃస్థాపన కోసం నువ్వు ఉండేలా నేను చూస్తాను. మానవులు నన్ను ఏ విధంగా ఆరాధిస్తారో ఆ రూపంలోనే వారిని నేను అనుగ్రహిస్తూ ఉంటాను. నన్ను వెతుకుటకు నువ్వు ఎక్కడికి పోవక్కర్లేదమ్మా. నీ నామము, నీ ఆకారము మరచిపోయావో నీలో గుర్తించిన చైతన్యమే లేదా అంతరాత్మ అనేది ఉంటుంది కదా, అదే నేను. దీన్ని నీవు గ్రహించి నీలోనే కాక అందరిలోనూ ఉన్న, అన్నింటిలోనూ ఉన్న నన్ను చూడు. పవిత్ర హృదయంతో ధ్యానం చెయ్యి. మన హృదయాలలో జ్ఞానజ్యోతి కొలువై ఉన్న పరమాత్మకు మరొక రూపమైన అంతరాత్మను చూడడం సాధ్యమవుతుంది. అదే ఆత్మ సాక్షాత్కారం. కళ్ళలోని నిలబడి చేపలు పడుతున్న జాలరి దగ్గర ఉన్న చేపలు ఎట్లాగైతే వలలో చిక్కుకోవో అలాగే భగవంతుని పాదాలను ఆశ్రయించిన వారు మాయ యొక్క వలలో ఎప్పుడూ చిక్కుకోరు. భగవంతుని అర్థించండి, పర్వాలేదు, అర్థించండి, ఇవ్వలేదని నిందించకండి. ఆయన మనకు కావలసిన ప్రతిదీ ఇవ్వకపోవచ్చు, కానీ మనకు అవసరమైన ప్రతిదీ ఇచ్చి తీరుతాడు. కనుక మనం కోరుకునే వస్తువు వలన కలిగే దుష్పరిణామాలు మనకు తెలియవు కదా, కానీ భగవంతునికి అన్నీ తెలుసు. ఎప్పుడైతే మనం పూర్తిగా ప్రాపంచికంలో పడిపోయి ఆత్మజ్ఞాన లోపంతో కూడిన జీవితం అన్నది ఒక ఆట మాత్రమే అన్న సంగతి మరచిపోతామో, ఇక అప్పుడు మనం ఎదురయ్యే సమస్యలు, సవాళ్ళు మనకు ఎంతగానో పెద్దవిగా మారిపోయి భూతాల్లాగా మనల్ని భయపెడుతూ ఉంటాయి. సరి అయిన ఆధ్యాత్మిక బాటలో పయనిస్తూ సమస్యల పట్ల సరైన అవగాహనతో మెలిగితే ఇక సమస్యలు అన్నీ చిక్కుగా మారిపోయి వాటి పరిష్కారం సులభతరం అయిపోతుంది. నా మార్గంలో అడుగు పెడితే నీకు అన్ని మార్గములు నేను తెరుస్తానుగా. నా కొరకు ఖర్చు పెట్టావా, నీ ఒక్క రూపాయి ఖర్చు పెట్టినా అది కుబేరుని కృప నీకు కలిగించేలా నేను చేస్తాను. నా కోసం నీవు చెడును భరిస్తే నీపై నా కరుణ ఉంటుంది. నా దగ్గరకు వస్తే నిన్ను నేను జాగ్రత్తగా కాపాడుకుంటాను. నా గురించి ఇతరులతో చర్చిస్తే నిన్ను చరితార్థుడిని కూడా చేస్తాను. నా రూపాన్ని ధ్యానిస్తే నీకు ఆధ్యాత్మిక జ్ఞానం కలిగించేస్తాను. నా సమయాన్ని కోరితే నిన్ను అందరి నుండి విముక్తుడిని చేస్తాను. నా కొరకు కన్నీరు కార్చావా, నీకు బంధ విముక్తి కలిగిస్తాను. నా మార్గంలో నడిచావా, నిన్ను ప్రసిద్ధిగాంచేలాగా నేను చేస్తాను కదా. నా నామ సంకీర్తన చేస్తూ ఉంటే ఈ ప్రపంచం మరిచేలా నిన్ను చేస్తాను. నువ్వు నా వాడివి అయితే అందరూ నీవారు అయ్యేలాగా నేను చేస్తాను. ఎవరికి ఎప్పుడు భయపడకూడదు. అందరితో ప్రేమతో గౌరవంగా ఉండు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది, నిజం మాత్రమే నిలబడుతుంది అని నువ్వు ఎప్పుడూ గుర్తుపెట్టుకో. నేను అడిగే రెండు రూపాయల దక్షిణ ఏమిటో తెలుసా? నువ్వు అనుకుంటున్న ఈ రూపాయలు కాదు. ఒకటి నిష్ఠ, అంటే అనన్యమైన నమ్మకం. రెండవది సబూరి, సంతోషంతో కూడిన ఓరిమి. లేనిది ఆరోపించడం వలన, ఉన్నదానిని కప్పివేయడం వలన సాంసారిక జీవనం అయోమయంగా మసక మసకగా ఉంటుంది. ఇలాంటి దారిని దాటటానికి నీ సాయినాథుని యొక్క మాటలే దీపపు వెలుగుల్లాంటివి అని ఈ ప్రపంచంలో నీకు ఎవరు సహాయపడడం లేదు అన్న భావనను తొలగించి నీ సాయినాథుడు నీతో తోడుగా ఉండాడని గుర్తించి నువ్వు ఈ సందేశాన్ని జాగ్రత్తగా ఆలకిస్తావు అని అనుకుంటున్నాను. మనసులో ముద్రించుకుంటావని కూడా అనుకుంటున్నాను. నీకు నీ ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు మనకు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. దానిలోని అర్థం ఏది చెప్పినా కూడా ఎంతో గొప్పగా ఉంటుంది. ఆ అర్థాన్ని కనుక మనం అర్థం చేసుకుని సాయినాథుని బాటలో నడిచినట్లయితే కనుక అంతా మనకు మంచే జరుగుతుంది, మన జీవితం సుఖమయంగా మారుతుంది అని నేను ఆశిస్తున్నాను. మీ అందరి నుంచి కూడా మీకు ఈ వీడియో నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మీకు నచ్చినట్లయితే మరికొంత లైక్ చేసి సపోర్ట్ చేయండి. అయితే ఇంకా బాబా ఫ్రెండ్స్, ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉన్నారంటే కనుక saibaba Sannidhi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని క్లిక్ చేసి ఆల్ అండ్ బటన్ సింబల్ను క్లిక్ చేసినట్టయితే కనుక మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మీకు వెంటనే నా ఛానల్ని ఓపెన్ అవుతుంది. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.
Sai Baba, Sai Baba.